రచన దాకరపు బాబూరావు గారు. శీర్షిక రంగుల చిత్రం. ఈ రంగుల పుష్పం ఎప్పుడూ సప్తవర్ణాల రాగరంజితమే. ఎన్నెన్ని సంతోష సింధువులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నా లోలోన హృదయం ఎప్పుడూ ఒక దిగులు వర్ణమే. హోళీ నుండి హోళీ వరకు కాలరేఖ దూరం ఎప్పుడూ నిర్ణీతమే. కానీ మనిద్దరి మధ్యే దూరం దరిచేరలేనంత. గాయాలను సలుపుతున్న జ్ఞాపకాల మొగలి పువ్వును ఎలా భరించాలో తెలియడం లేదు. సాంత్వన కలిగించిన ఉషోదయాల్లో మెరుస్తున్న తైలవర్ణ చిత్రాన్ని నేనని నీకెలా చెప్పేది? సంతోషాల రంగులద్దుకుంటూ ఆనంద కెరటమై వెళ్ళే నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే బాగుండేది. అమ్మ తిడితే బిక్కముఖమేసుకుని నిలుచున్న పిల్లాడిలా నేను నీకు ఖచ్చితంగా కనిపించేవాడిని.